విజ‌య‌న‌గ‌రం జిల్లా సంత‌క‌విటి మండలం జావాం పగడాలమ్మ జాతరలో మద్యం మత్తులో యువకులు హల్చల్ చేశారు. మద్దూరు, శంకరంపేట, జావాం గ్రామాలకు చెందిన యువకులు కోట్లాటకు దిగారు. అక్కడే బందోబస్తు విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ గోపాలరావు తన సిబ్బందితో వీరిని విడిపించేందుకు చేసిన ప్రయత్నాలు సైతం విఫలమయ్యాయి. మద్దూరు శంకరపేట గ్రామానికి చెందిన యువకులు ఎస్ఐ గోపాలరావుపై దాడి చేశారు. ఎస్ఐ పీక నులిమి మెడలో ఉన్న బంగారు చైను తెంపివేసి ఎస్ఐపై దాడి చేశారు. దీంతో జాతరకు హాజరైన భక్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆ యువకులపై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు రాజాం రూరల్ సీఐ ఉపేంద్ర తెలిపారు. ప్రస్తుతం ఆ యువకులు గ్రామం విడిచి పరారీలో ఉన్నట్లు సీఐ ఉపేంద్ర తెలిపారు.
పదమూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విజ‌య‌న‌గ‌రం జిల్లా సంత‌క‌విటి మండలం జావాం గ్రామంలో పగడాలమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ గ్రామంలో సంత‌క‌విటి మండలం ఎస్ఐ గారు అదేవిధంగా వారి సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టెంపుల్ వద్ద బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే మొద్దూరు శంకర్పేట విలేజ్ గ్రామానికి సంబంధించి అదే మండలం మొద్దూరు శంకర్పేట గ్రామానికి సంబంధించి కొంతమంది యువకులు మరియు జావానికి సంబంధించి కొంతమంది యువకులు ఒకరినొకరు నిందించుకుంటూ తోసుకోవడం జరుగుతుంది ఇరు పార్టీలు. వారిని విడిపించే క్రమంలో ఎస్ఐ గారు వారి సిబ్బంది ఇరు పార్టీలని విడిపించి వాళ్ళని అక్కడి నుంచి మందలించి పంపించి వేయడం జరిగింది. పంపించినప్పటికీ మొద్దూరు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే ఒక వ్యక్తి ఎస్ఐ గారికి వెనక నుంచి గట్టిగా పేక నులిమి పట్టుకొని కిందన తోసివేయడం జరిగింది. దీంతో ఎస్ఐ గారికి మెడ మీద చిన్న చిన్న గాయాలు తగలడం జరిగింది. దీనిపైన సంత‌క‌విటి ఎస్ఐ గారు సదరు వ్యక్తిపై రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. దీనిపైన ఆ వ్యక్తిపై మేము కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ పెనుగులాట క్రమంలోనే ఆయన ఎస్ఐ గారి మెడలో ఉన్నటువంటి చైన్ కూడా తెంపి తీసుకెళ్ళిపోవడం కూడా జరిగింది. ఆ వ్యక్తి గురించి గాలిస్తున్నాం. ప్రస్తుతం గ్రామం నుంచి పరారీలో ఉన్నాడు. నిందితుడిని త్వరలోనే పట్టుకుంటాం. దర్యాప్తు విషయాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you.